రోజు భోంచేసాక మీ నాన్న కిల్లికి వచ్చేవాడు కదా, ఇవాళ రాలేదేటి?
ఏమో నాకేం తెలుసు, ఆకలేదేమో, ఇంట్లో భోజనం కూడా చేయలేదు.
అలాగా చేసినాడన్న మాటలకి ఆకలి వేస్తుందిలే. ఎన్న మాకే బాధ అనిపించింది, మరి మీ నాన్న కడుపు దొరికిపోదేటి? అయ్యి బాబు, ఎంత మాట తప్పు కదా అది.
నాకు చిత్రలహరి టైం అయిందండి, నేను వెళ్ళొస్తానండి.
రై శేషనాడు ఏమన్నాడ్రా?
అది చెప్పాను కదండి.
శేషనాడు గారు ఏమన్నారా?
మీ నాన్నమ్మ గారు పొలం అమ్మేసి జరిమానా కట్టమన్నారని చెప్పాను కదండి.
సరిగ్గా గుర్తు తెచ్చుకుని చెప్పు.
నాకు ఎంత గుర్తుంది, నేను వెళ్తానండి.
రై శేషనాయుడు గారు ఏమన్నాడో సరిగ్గా గుర్తు తెచ్చుకుని చెప్పు.
మా అమ్మ వస్తా ఉంది, నేను వెళ్తానండి.
సంపేస్తాను నా కొడుక. మా నాన్న శేషనాయుడు గారు ఏమన్నాడో సరిగ్గా చెప్పు.
పాలు పిడక అమ్మి కష్టపడి సంపాదించిన పొలాన్ని ఎలా అమ్మేసుకుంటామంటే అల్లంచా కొడుకు పాలు పిడక అమ్మి కష్టపడి సంపాదించిందా ప్రెసిడెంట్ బాబు మీ అమ్మకి రాసి ఇచ్చేసాడు అంట కదా అన్నాడు మీ నాన్నగారిని. మీ నాన్నగారికి చచ్చిపోయినంత పని అయిందండి. మీ నాన్నగారు నాతో మాట్లాడేసాడు, నాకే బాధ అవుతుందండి. మీ నాన్నగారు నాతో మాట్లాడాడండి. మీ నాన్నగారు నాతో మాట్లాడాడు.